Hello everyone, me శ్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు సింపుల్గా, టేస్టీగా, స్పైసీగా టమాటా రైస్ని అయితే చూపించబోతున్నాను. ఎలాంటి బిర్యానీ స్పైసెస్ వాడకుండా టేస్టీగా లంచ్ బాక్స్కి, ఆఫీస్ వెళ్ళే వారికి, మార్నింగ్ ఎటువంటి హడావిడి లేకుండా జస్ట్ 10-10 నిమిషాలలో ఈ టమాటా రైస్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే నైట్ అంతా డిన్నర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మిగిలిన అన్నంతో కూడా ఈ విధంగా టమాటా రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోని ఎక్కడో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయిలో తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇప్పుడు మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసేసి చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసేసుకొని ఈ ఆనియన్స్ కూడా ఆయిల్లో చక్కగా ఫ్రై అయ్యేంత వరకు మనం కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 10 వరకు కాజు కూడా వేసేసుకొని చక్కగా కలుపుకోవాలి. కాజు ముందే వేస్తే మాడిపోతాయని అయితే ఇక్కడ ముందు వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ అయితే వేసేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే మనం చక్కగా కలుపుకోవాలి. ఆనియన్స్ ఆల్మోస్ట్ మనం ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. టమాటా రైస్కి మనం టమాటాలు చాలా పండినవి తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా రెడ్గా మంచి చక్కగా పండిన టమాటాలు తీసుకుంటే కలర్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. త్వరగా కూడా టమాటాలు సాఫ్ట్గా మగ్గిపోతాయి అన్నట్టు. టమాటాలు ఇందులో వేసుకుని చక్కగా సాఫ్ట్గా మగ్గిపోయేంత వరకు చక్కగా కలుపుకోవాలి. మొత్తం గుజ్జు గుజ్జు లాగా అయ్యేంత వరకు చక్కగా మనం కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మరొకసారి అయితే కలుపుకోవాలి. చాలా సింపుల్ అండి నేను చూపించే ప్రాసెస్ అయితే. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుంటే ఇంకా మనకు ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది. చూడండి, టమాటాలు చాలా సాఫ్ట్గా మగ్గిపోయినాయి, ఆయిల్ కూడా మొత్తం పైకి వచ్చేసింది. ఇప్పుడు మరొకసారి చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. మీరు తీసుకున్న రైస్కు తగ్గట్టు సాల్ట్ వేసేసుకోవాలి. అండ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియా జీరా పౌడర్ వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసేసుకొని ఈ మసాలా అంతా ఆ పేస్ట్కు పట్టే విధంగా చక్కగా కలుపుకోవాలి. చూడండి, అసలు టమాటాలు కూడా ఎక్కడ కూడా ఏర్పడకుండా చాలా గుజ్జు గుజ్జుగా అయిపోయాయి. ఇలా ఉంటే మాత్రం tomato rice చాలా టేస్ట్గా ఉంటుంది కాబట్టి పండిన టమాటాలు తీసుకోవాలి. ఈ మనం వేసిన మసాలా అంతా మనకు గ్రేవీ లాగా వచ్చేసి ఆయిల్ పైకి తేలిపోయింది కదా. ఇప్పుడు మీరు నేను నార్మల్ రైస్ తోటైనా చేయొచ్చు, బాస్మతి రైస్ తోటైనా చేయొచ్చు. ఇక్కడ బాస్మతి రైస్ ఈ గ్లాస్ తోటి ఒక గ్లాస్ తీసుకున్నాను. నేను ఆల్రెడీ ముందే కడిగి ఒక 20 నిమిషాలు నానబెట్టుకున్నాను. ఏ గ్లాస్ తోటి అయితే బాస్మతి రైస్ తీసుకున్నారో అదే గ్లాస్ తోటి గ్లాసున్నర వాటర్ పోసేసుకొని చక్కగా ఒకసారి మనం కలుపుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు కలుపుకున్న తర్వాత ఇప్పుడు వింటర్ సీజన్లో ఎక్కువగా మనకు గ్రీన్ పీస్ దొరుకుతాయి కదా, ఒక కప్పు వరకు గ్రీన్ పీస్ వేసుకోండి. లేదంటే గ్రీన్ పీస్ లేకపోతే స్కిప్ కూడా చేసేయచ్చు, అదే మీ ఆప్షన్ అండి. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ముందే వేస్తే మొత్తం ఉడికిపోతాయి కాబట్టి ఇట్లా పైనుండి వేసేస్తే సరిపోతుంది. గ్రీన్ పీస్ వేసేసి వాటర్ చక్కగా మరిగించుకోవాలి. ఇలా బబుల్స్ వచ్చేంత వరకు వాటర్ మరిగినప్పుడు మనం ఇలా ఒక హాఫ్ కప్ వరకు కొత్తిమీరని వేసేసుకొని మరొకసారి కలుపుకోవాలి. మనకు అన్ని సరిపోయా లేవా అనేది ఇక్కడ టేస్ట్ అయితే చేసుకోవాలి. ఇలా మనం చక్కగా కలుపుకున్న తర్వాత 20 నిమిషాలు నానబెట్టుకున్నాం కదా రైస్ని, అందులోకి వాటర్ తీసేసి బాస్మతి రైస్ని అయితే ఇందులో వేసుకోవాలి. బాస్మతి రైస్ని ఇందులో వేసేసుకొని చక్కగా ఒకసారి మంటని హైలో పెట్టేసుకొని చక్కగా అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. 20 నిమిషాలు నానబెట్టాం కాబట్టి జస్ట్ మనకు పదే పది నిమిషాలలో tomato rice అయితే ప్రిపేర్ అయిపోతుంది. నార్మల్ రైస్ తోటైనా చేసుకోవచ్చు, బాస్మతి రైస్ తోటైనా చేసుకోవచ్చు, లేదంటే నైట్ అందరం డిన్నర్ కంప్లీట్ చేసిన తర్వాత మిగిలిన అన్నంతో కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. 10 నిమిషాల తర్వాత మీరు తిరిగి చూస్తే మనకి ఇక్కడ 50% అయితే రైస్ అయితే చక్కగా ఉడికింది. ఇప్పుడు మంటని సిమ్లో పెట్టేసి ఒకసారి పై పైన అలా కలుపుకోవాలి. చక్కగా అంతా కలిసే విధంగా కలుపుకొని మరొక 10 నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మరొకసారి చెక్ చేయండి. ఆల్మోస్ట్ 80% అయితే కుక్ అయిపోయింది. చూడండి, వాటర్ అక్కడక్కడ ఉన్నాయి. ఇలా పై పైనే ఒకసారి కలుపుకోవాలి. చూడండి ఎంత బాగుందో, చూడడానికి నోరు ఊరిపోతుంది కదా. చాలా సింపుల్ అండి నేను చూపించే ప్రాసెస్, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎటువంటి స్పైసీ మసాలాలు వేయలేదు. పిల్లల లంచ్ బాక్స్కి ఈ విధంగా పెట్టించారనుకో పిల్లలు కూడా లంచ్ బాక్స్ ఖాళీ చేసేసుకొని వస్తారు. ఇలా చక్కగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. కొంచెం వాటర్ వాటర్ పదన ఉండగానే మనం రైస్ని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆ తర్వాత మూత పెట్టేసి మనం తింటామన్నప్పుడు మనం క్యాప్ తీసి చూసేస్తే ఆ వాటర్ పదన అంతా రైస్ అనేది పీల్చుకొని పొడి పొడిగా వచ్చేసింది రైస్ అనేది. ఇలా వేడివేడిగా ప్లేట్లోకి ఎటువంటి పెరుగు చట్నీ లేకుండా అలాగే వేడివేడిగా తినేయచ్చు, అంత బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్ ఎవరు తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching. Bye.